అది దొంగలంతా
తీనా, వీడియో తీనా.
అక్కడ లోపల పోయిన తర్వాత సార్, దీంట్లో గ్రౌండ్ వాటర్ లేదు సార్. మనకి రెండు బోర్ల గ్రౌండ్ వాటర్ బాగా తక్కువ సార్.
సార్, అది నేను
అందుకే సంపు పెట్టేసుకొని సంపులో డంప్ చేస్తున్నాం.
మన మోటార్ లోపల పడిపోయింది సార్. అది కిందికి ఒక బోర్ నాది ఒకటే నడుస్తుంది సార్.
వాటర్
తక్కువ ఉంది.
మీరు ఏం చేయండి, నేను చెప్తాను, ఏం పెద్ద వాటర్ స్పూన్ తీసేసి అన్ని కలిపి ఒకటే పైపు ఇస్తుంటే వాటర్ వస్తుంది.
బిస్కెట్.
సార్, ఒక్కసారి 6 8.
ఇలా మంచిగా ఉంటుంది మేడం. నచ్చదని చెప్పినట్టు నాకు అసలు టెంపుల్ కాదు కదా, అంటే నాకు తెలుసు అది దాని గురించి ఏమి నేను వచ్చింది దాని ఉద్దేశం కాదు. నేను అక్కడ పోతున్న బాత్రూమ్ చూసి ప్రాబ్లం.
Total 676 members ఉన్నారు సార్. ఇది కిచెన్ Shed sir.
నమస్తే అన్న.
ఇవాళ మంచిగా ఇవాళ రోజు ఇట్లా ఉంచండి.
ఆ.
నేనేమంటున్నా అంటే
బియ్యం
బియ్యమా? బియ్యము నిన్న ఇచ్చినాయి, ఇప్పుడు పక్క మీద ముంచిన బియ్యం
మీకు అన్ని మంచిగా ఉంటాయి. ఇప్పుడు నేను అనేది ఏంటంటే మేడం, ఇవాళ ఉన్న నీట్నెస్ ఎప్పుడు ఉంటుంది అమ్మ, నీళ్ళు
ఇప్పుడు కొంచెం మంచిగా వచ్చింది సార్.
శుభ్రం ఉంచుతారు, అట్లా ఉంచండి.
అన్న, కొంచెం మా సమస్యలు మీకు దయచేసి మాకు ఇప్పుడు బిల్లులు వత్తలేవు. మా నెలల ఆ ఏడాదిలో 2 సార్లు వస్తే మేము ఏడకలు తెచ్చి పెట్టాలా? పప్పులకు, కట్టెలకు, గుడ్లు, అరటి పండ్లు, ఈ రాగిజావ అన్ని మొత్తం మా మీద భారం వేసిండ్రు. అవన్నీ వేయమని చెప్పేసి మాకైతే పైసలు అయితే పంపుతలేరు అన్న.
అంటే ఎంత ఇస్తారు, ఎంత వస్తాయి మేడం వీళ్ళకి నెలకు? వీళ్ళకి ఎవ్రీ మంత్ ఎంత వస్తుంది?
సార్, నెలకని ఉండదు సార్, ఒక 4-5 మంత్స్.
ఒక స్టూడెంట్కి
ఒక స్టూడెంట్కి 8.17, 8 rupees 17 paisa.
దాంట్లో ఏమేమి ఇవ్వాలా?
వాళ్ళు కర్రీ చేయాలి సార్, కూర వండాలి.
మధ్యాహ్నం
అవును సార్.
అన్నం పెడుతున్నారు. నేను అనేది ఏంటంటే ఇప్పుడు
సార్ వాళ్ళకు మంత్లీ పేమెంట్ రావట్లేదు సార్, రెగ్యులర్గా ఇవ్వట్లేదు.
రెగ్యులర్గా అమౌంట్ వస్తలేదు, బాగా లేట్ వస్తుందని
మళ్ళీ మధ్యలో కొత్తది పెట్టిండు ఎలక్షన్ టైంలో మాజీ ముఖ్యమంత్రి పెట్టిండు కదా ఏదో,
అంటే 1000 ఇచ్చేది బ్రేక్ఫాస్ట్ స్టార్ట్ చేశారు సార్, అది సక్సెస్ కాలేదు సార్.
ఇదే లేదండి కాదు.
అంటే కొన్ని స్కూళ్ళలో ఇంప్లిమెంట్ అయింది సార్, హైయెస్ట్ స్ట్రెంత్.
అది ఓట్ల కొరకు స్టార్ట్ అది.
సరే, ఇప్పుడు మధ్యాహ్న భోజనం సమస్య. ఇప్పుడు మొత్తం అంటే ఒక్క స్టూడెంట్కి 8 రూపాయల 17 పైసలు ఇస్తారు.
అవును సార్, అవును సార్.
ఒక భోజనం పెట్టాలి మధ్యాహ్నం భోజనం 8 రూపాయల 10 పైసలు.
మనం రైస్ ఇస్తాం, వాళ్ళే అన్నీ అరేంజ్ చేసుకోవాలి.
అంటే మీకు ఏ పని బిల్లు రాకనా సమస్య లేకపోతే ఎట్లా?
బిల్లులు వస్తాయేమో సార్, బిల్లులు రాక బాగానే ఉంది. మళ్ళీ బియ్యం కూడా ఇంకా పురుగులు, మిరిగెలు, ఉసుకే, ఇదంతా ప్రాబ్లమ్.
బియ్యం ఎక్కడికి వస్తాయి?
చేసుడు చేసుడు మాకు చేసి చేసి దండలు ఈ పొలం గుంజుకుని ఏడు.
బియ్యం ఎక్కడికి వస్తాయి?
సార్ రైస్ మనకి డ్యామేజ్ రైస్ అయితే రిఫ్యూజ్ చేస్తున్నాం
నేను ఒకటి నేను అడిగిన సవాల్ నేను ఇవాళ MLAగా వచ్చాను. బియ్యం ఎక్కడికి వస్తాయి?
బియ్యం MLS point sir, MLS point అని ఉంటుంది సార్ మనకి, godown
NMS point
Control shop, civil supply control shop
ఉంటుంది sir మనకి, civil supply sir,
civil supply
వచ్చి
civil supply godown ఉంటుంది
civil supply ఎవరైనా రమ్మని, రేపు రమ్మనండి.
సార్.
మనం రైస్లో మాత్రం ప్రాబ్లం రాకూడదు. ఇసుక గిట్ల వచ్చిందో ఇటుక గిట్ల వచ్చిందో అనుకో, ఎవరైతే ఏ రథంలో వాళ్ళ ఇంటికి పంపిస్తారు. అర్థమైంది?
ఇప్పుడు వాళ్ళ మంచిగా వచ్చినాయి. అంతకుముందు మరి చెండలకు బియ్యం చేయబట్టి
నేను వాళ్ళ మాట మార్చాను, తెలుసు వాళ్ళ మాట. ఏదో ఏదో చెప్తే ఒకటి చెప్తే చెప్పుకుంటారమ్మా. మేము వచ్చినాము మిమ్మల్ని ఏదో భయపెట్టి బాధ పెట్టదు కాదు, బాధ పెట్టదు ఏం లేదు సార్.
అదే
నాకు వాళ్ళు ఎవరైతే ఆఫీసర్స్ ఉంటారో కొంచెం పిల్లలు వాళ్ళ పిల్లల్లాగా భావించండి అంటున్నారు. మీరు బాధపడితే బాధపడండి.
నేనే వచ్చి కలుద్దాం అనుకుంటాను కదా, మీకే.
ఇప్పుడు ఒకటి ఆ అమౌంట్ అది బిల్లు రాకపోతే ఎట్లా చేద్దాము? ఇది ఎట్లా అంటే రోజు ఎంతమ్మా? ఇది 5 రోజులు అంటే ఏ రోజు వర్కింగ్ డే ఉంటుందో అదే రోజు ఇస్తారు.
అవును,
అంతే సార్, అంతే.
అంటే సుమారు మంత్లీ 20 రోజులు ఉంటుందా వర్కింగ్ డేస్?
22 22
22.
22 ఇంటూ అంటే ఎంతమంది మొత్తం మీరు అందరికి ఇస్తారా? మనుషులు రాకుండా ఎట్లా ఇస్తారు?
లేదు సార్, ప్రజెంట్ స్ట్రెంత్ ప్రజెంట్ తినేవాళ్ళు
ప్రజెంట్ మీరు అంటే ఇప్పుడు దాన్ని అప్లికేషన్
సార్, డైలీ స్ట్రెంత్ ఉంటుంది కదా సార్, పిల్లలు వచ్చిన దాన్ని బట్టి.
నాకు ఒకసారి మాట్లాడతాను, నాకు అర్థమవుతుంది.
సరే.
ఇప్పుడు మీకు కావాల్సింది ఏంటంటే నేను ఫోన్ చేస్తాను.
సార్ ఇక్కడ వాల్ పడిపోయింది సార్, వాటర్ పోతుంది, స్మెల్ వస్తుంది. చెకింగ్ చేసినాము. ఇది జశోమా టెంపుల్ వాల్ సార్ పడిపోయింది సార్.
అవును, మొత్తం ఇక్కడ కాంప్లీట్ ఉన్నది. ఇక్కడ ఉన్నాం ఇక గర్ల్స్ హై స్కూల్ ఇక్కడ
మేము కమిటీ వాళ్ళకి చెప్పాము, వాళ్ళు
మేడం వాటర్ ఎక్కడ?
ఆ గోడ పడిపోయింది,
ఇక్కడ నుంచి ఇది కిచెన్ అంతా వాటర్ వెళ్తుంది లేదు సార్, వెళ్ళిపోతుండే ఆ గోడ పడిపోయి అది స్ట్రక్ అయిపోయింది సార్ మధ్యలో.
ఆ గోడ పడిపోయి ఆగిపోయింది. డ్రైనేజ్ లేదా? మున్సిపల్
చెప్పండి, అది క్లీన్ చేసి
స్మెల్ వస్తుంది, మళ్ళీ ఇక్కడ ఫుడ్ పాయిజన్ అవుతుంది అని భయం సార్. విపరీతమైన కోతులు సార్, ఇంకా మనం వాటిని ఏం కంట్రోల్ చేయలేము. కానీ పిల్లలకైతే చాలా భయం సార్, అన్నం తింటప్పుడు మీద పడితే పిల్లలు.
ఏమంటారు?
కొద్దిగా అద్భుతం అయిపోయింది.
మీరు చూస్తలేరా? సూపర్వైజర్ మీరే కదా, మీ కంట్రోల్లో ఉన్నది అది.
సార్
దానికి ఏం చేయండి అంటే మళ్ళీ
సార్ పైన చూడాలి, ఏంటంటే
అవును.
సార్ ఇక్కడ ఉన్నాయి సార్. సార్ బియ్యం ఉన్నాయి సార్. సార్
ఏం పేరు నీ పేరు? ఏం పేరు? నీ పేరు? ఏం పేరు? హ్యాండ్ రైటింగ్ ఇంత బాగాలేదు, హ్యాండ్ రైటింగ్ ఇంప్రూవ్ చేసుకో.
సార్ అది పెన్సిల్ రాసిన సార్
అయ్యే సారీ, కుడి చేత్తో రాసింది చూద్దాం.
15 seconds, 30 seconds ఉంటుంది.
ఇప్పుడైతే తప్పించుకున్నాడు. ఏమంటారు? ఏం ప్రాబ్లమ్స్? ఏం పేరు? నేను ఎన్నో తరగతి? ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి?
భయపడకండి రా.
అందరు అట్లా అయిపోయింది వ్యవస్థ.
మీరు ఫస్ట్ టైం వచ్చారు కదా సార్, మిమ్మల్ని చూసి భయపడుతుంది.
నేనని కాదంటే వ్యవస్థను తయారు చేసి ఇప్పుడు నేను కొన్ని వేల మందిని ఇంటర్వ్యూ చేశాను.
నెక్స్ట్ టైం
చైనాలో మాకు ఫ్యాక్టరీ ఉంది కాబట్టి అక్కడ కూడా నేనే ఇంటర్వ్యూ చేస్తాను ఫాస్ట్ కాబట్టి కావాలని అడుగుతాను. ఇంత పర్ఫెక్ట్గా చెప్తారంటే నాకు 4000 నాలెడ్జ్ కావాలి. ఎవ్రీడే అక్కడ కనిపిస్తుంది వస్తుంది కాబట్టి 10 రూపీస్ కంపల్సరీ కావాలి. 9కి వస్తారు, 5 గంటలకు క్లోజ్ చేస్తారు. ఒక నిమిషం లేట్ రాదు, ఒక నిమిషం లేట్ పని కాదు. ఇక్కడ ఇంటర్వ్యూ చేసేటప్పుడు లాస్ట్ ఈ మధ్యన చేస్తారు, లాస్ట్ కావాలని అడుగుతాను అందరు. సాలరీ ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నాను ఇస్తారు సార్ అంటారు. బలహీనమైన అంటే భయం, ఆ ఉద్యోగం వస్తుందో రాదో జీతం జీతం అంటే. కాబట్టి ఏంటంటే ఇక్కడ ముందు నుంచి స్టార్ట్ అవుతుంది. ఏం సమస్య ఉన్నాయి? వాటర్ అంటే డ్రింకింగ్ వాటర్, వాష్రూమ్స్ బాగున్నాయి లేవు అంటే బాధ అనిపిస్తుంది ఎట్లయినా బాధ అనిపిస్తుంది అప్పుడప్పుడు వాష్రూమ్స్ లేనందువల్ల.
సార్ పేరెంట్స్ చాలా మంది కంప్లైంట్ చేస్తారు, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయని కూడా బాగా మంది డ్రాప్ చేస్తున్నారు సార్ స్కూల్లోకి వెళ్ళి.
అంటే ఎట్లా ఏమైతే బాగుంటుంది మీకు, ఏమేం చేస్తే బాగుంటుంది? నేను మన బిడ్డగా చెప్పు, నీ తండ్రి అనుకో, మీ నాన్నతో ఎట్లా మాట్లాడతావు, మీ డాడీతో అట్లా మాట్లాడు, మీ అంకుల్తో ఎట్లా మాట్లాడతావు అట్లా మాట్లాడు. నేను ఎమ్మెల్యే
ఓకే ఓకే,
ఏదో పర్లేదు చెప్పు. ఇప్పుడు మీ మామ నన్ను చెప్పు, ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయో చెప్పినారు. మీరు అందరూ కూర్చొని చెప్తున్నాను మేడం, మీరు బయట చెప్పండి, బయట మీరు బయట మీరు కూర్చోరమ్మా.
కూర్చోండి, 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 మీరు కూర్చోండి,
మీ ప్రాబ్లమ్స్ ఏమున్నా సార్ వినపడదు.
అట్లా మీరు బయట బయట అమ్మ బయట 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 బయట
మీరు కూర్చోండి మేడం, కూర్చోమండి, అందరు కూర్చోమండి.
సిడౌన్ అలా.
आप लोग बैठो लगा, आप लोग ఏమేం ప్రాబ్లం
వాటర్ ఎగ్జామ్ సార్, వాటర్ ఎగ్జామ్ ఉన్నప్పుడు ఫుడ్ కానీ ఇంకా వాష్రూమ్స్ కానీ బాగా పొద్దునకి మేడం వచ్చి మంచి కుకింగ్ చూసుకుంటూ, అంటే కుకింగ్ దగ్గర వండుకుంటూ మంచి చేసుకుంటూ వాష్రూమ్
మీరు భయపడకుండా చెప్పండి. మీ మామయ్యతో ఎట్లా మాట్లాడుతున్నారో, మీ డాడీతో ఎట్లా మాట్లాడుతున్నారో అట్లనే మాట్లాడు. మీ డాడీకి ఏమని చెప్పుకుంటారు, మీ మామయ్యకి
వాష్రూమ్ దగ్గర ఓన్లీ ప్రాబ్లమ్ అయింది.
వాటర్, డ్రింకింగ్ వాటర్ వాష్రూమ్లో వాటర్ బయట ఎవరు ఉన్నారు సార్? మీరు కూడా బయటకు రండి. ఎంఈఓ గారు, మీరు కూడా మీరందరూ బయట ఉండండి. అందరు, మీరందరూ బయట ఉండండి. మీరందరూ బయట, మీరందరూ బయట డోర్ బయట.
డోర్ పెట్టా ప్రశాంత్ అన్న.
ఏమైనా సమస్య ఉందా? 10 రోజుల మొత్తం కంప్లీట్ చేస్తాను. నేను అబద్ధం చెప్తే నేను చేయను.
Sir, washroom problem, water problem అంతే.
ఎన్ని ఉన్నాయి వాష్రూమ్స్? आप लोग తెలుగు వస్తుందా? आप लोग क्या कुछ तकलीफ है आप लोग? कैसा है यहाँ पर? बराबर पढ़ा रहे? क्या करते हैं आपके पिताजी? जोर से बोलो, जोर से बोलो.
बोलो बोलो, कुछ
ఇంకేమి వాష్రూమ్ అంటే ఏం వాష్రూమ్లో వాటర్ ఉందంటారు?
వాటర్ కూడా ఉండడానికి అయితే ఇంకా పోతాం కదా.
నాకు గట్టిగా చెప్పండి, నేను మీ నాన్నని.